kangana ranaut ఇందిరాగాంధీగా నటించి తానే దర్శకత్వం వహించిన ఎమర్జెన్సీ ఇప్పుడు వివాదాల్లో చిక్కుకుంది. ఇంకా రిలీజ్ కాలేదు, కానీ రిలీజ్ డేట్ మాత్రం ప్రకటించేసింది. కానీ సెన్సార్ మాత్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. మీరు గాని ఇవ్వకపోతే నేను కోర్టుకెళ్తానని కంగనా ప్రకటించింది. సిక్కులను ఈ సినిమాలో ఉగ్రవాదులుగా, దేశద్రోహులుగా చిత్రీకరించారని, మొత్తంగా ఇది తమను అవమానించడమేనని శిరోమణి గురుద్వారా ప్రబంధన కమిటీ ఆక్షేపిస్తోంది. ఈ సినిమా ట్రైలర్లు కూడా ప్రచార ప్లాట్ఫామ్స్ నుంచి తొలగించాలని, అసలు సినిమాకు అనుమతే ఇవ్వకూడదని డిమాండ్లు వస్తున్నాయి. మరి ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు, చేష్టలు కంగనాకు కొత్త ఏమీ కాదు. వివాదాలు ఆమె దగ్గరకు రావు, ఆమె వాటిల్లోకి వెళుతుంది. తాను రాజకీయాల్లోకి వచ్చాక ఎంపీగా ఎన్నికయ్యాక వస్తున్న సినిమా ఇది. ఇకపోతే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా బ్యాన్ అంటున్నారు. ఎందుకంటే ఈ సినిమా బీజేపీ భావజాలం నుంచి పుట్టిందట. ఇది అందరిలో ఉన్న సందేహం. మరి అలాగే ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్ కదా. అలాగే తెలంగాణలో షబీర్ అలీ సిక్కుల ఆందోళనను సీఎం దృష్టికి తీసుకుపోయిన వార్త కూడా నడుస్తోంది. ఇందిరాగాంధీ నిర్ణయాలకు తప్పుడు భాష్యాలు చెబుతూ సినిమా తీశారని కూడా విమర్శలు ఆల్రెడీ వస్తున్నందున తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సినిమా ప్రదర్శనను రాష్ట్రంలో నిషేధించాలనే దాకా వార్తలొచ్చాయి. మరి ఏం జరుగుతుందో చూద్దాం. ప్రస్తుత రాజకీయాలన్నీ పక్కన పెట్టి పూర్తిగా సినిమాలకి ఈ రాజకీయాలకి సంబంధం లేకుండా ఆ ఎమర్జెన్సీ ఏంటనేది పూర్తిగా చూద్దాం. న్యాయ వ్యవస్థ బలంగా నిజాయితీగా ఉంటే ఈ దేశంలో ఏ పేదవాడు భయపడాల్సిన అవసరం లేదు. కానీ నేటి కేసులు, తీర్పులు డబ్బున్న వాడికే అన్నట్టుగా తయారయ్యాయనే కామెంట్స్ కూడా వినిపిస్తుంటాయి. కానీ 1975 జూన్ 12న నాటి అలహాబాద్ కోర్టు జడ్జి జగన్మోహన్ లాల్ సిన్హా తీర్పును చూసి ప్రపంచమే మెచ్చుకుంది. నిజమైన స్వతంత్ర న్యాయ వ్యవస్థ అంటే ఎలా ఉండాలని దేశమే కాదు ప్రపంచాది నేతలు కూడా మన దేశాన్ని మెచ్చుకున్నారు. ఒక్కరు తప్ప, ఆమెనే ఇందిరాగాంధీ. ఎందుకంటే ఆ తీర్పు ఆమె పరువు తీయడమే కాదు, దేశ చరిత్రనే చీకటిమయంగా మార్చింది. ఆ తీర్పు దేశంలో ఎమర్జెన్సీ విధించడానికి కారణమైంది. అసలు ఏంటా తీర్పు, ఆనాటి ఘటన ఎలా జరిగిందో చూద్దాం. ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ నుంచి 1971 లోక్సభ ఎలక్షన్స్లో ఇందిరాగాంధీ అవకతవకలకు పాల్పడ్డారనేది ఆమెపై ఉన్న ఆరోపణ. ఎందుకంటే సోషలిస్ట్ పార్టీ తరపున పోటీ చేసిన ఆర్జే నారాయణ్ ఇందిరను ఓడిస్తామనుకున్నారు. పైగా ఆయనకు నియోజకవర్గంలో మంచి పేరుంది, నిజాయితీ పరుడు. అయితే ఎన్నికల ఫలితాలు ఆయనకు మతి పోగొట్టాయి. పైగా ఎన్నిక రోజే ఇందిరాగాంధీ తన పలుకుబడిని ఉపయోగించి అవకతవకలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. సాక్ష్యాలు చూపించినా కూడా ఎవరూ పట్టించుకోలేదు. దాదాపు 55,000 మెజారిటీతో ఇందిర గెలిచి ప్రధాని అయ్యారు. దీంతో తనకు న్యాయం చేయాలని అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించారు. ఎన్నో వాదనలు ప్రతివాదనలు విన్న జడ్జి జగన్మోహన్ లాల్ సిన్హా తీర్పుని రిజర్వ్ చేసి జూన్ 12వ తేదీన తీర్పిస్తానని నారాయణ్తో పాటు ఇందిర హాజరు కావాలని కూడా తీర్పునిచ్చారు. అయితే ఇందిరకు అనుకూలంగా తీర్పునిచ్చేందుకు నాటి అలహాబాద్ హైకోర్టు జడ్జి డిఎస్ మాధుర్ తన భార్యతో కలిసి ఇందిర తీర్పును ప్రభావితం చేయడానికి ప్రయత్నించారని ఆరోపణలు వచ్చాయి. ఎందుకంటే ఇందిర వ్యక్తిగత డాక్టర్కు మాధుర్ బంధువు. అంతేకాదు తనకు అనుకూలంగా తీర్పునిస్తే సుప్రీంకోర్టు జడ్జిగా పదోన్నతి ఇస్తామని కూడా ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించారని నాడు ఇందిరకు వ్యతిరేకంగా వాదించిన శాంతిభూషణ్ ఆరోపించారు. కానీ జగన్మోహన్ లాల్ నిజాయితీ పరుడు.
డబ్బుతో ఆయన్ను కొనే శక్తి పుట్టలేదంటారు. తన పని తాను నిజాయితీగా చేయడమే ఆయనకు తెలుసు. అయితే అలహాబాద్ హైకోర్టు జడ్జి చెప్పినా పదవి ఎరగా వేసినా కూడా ఆయన అస్సలు పట్టించుకోలేదు. ఎందుకంటే కేసు వేసిన నారాయణ్ ఖచ్చితమైన ఆధారాలు చూపించారు. ఇందిర తరపున ఎన్నికల ఏజెంట్గా పనిచేసిన యశ్పాల్ కపూర్ ప్రభుత్వ అధికారి. ఆయన కారణంగా ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఇందిరకు పనిచేసిందనేది ఆరోపణ. ఇక ఎన్నికల ఏజెంట్ల లిస్టులో యశ్పాల్ కపూర్ పేరుంది. ఆయన ప్రభుత్వ అధికారి అని ఆధారాలు సమర్పించారు. దీంతో తీర్పు రోజున ఏం జరిగిందనేది అందరిలో ఆతృత. ఇందిరాగాంధీ సహా ప్రత్యర్థి ఆర్జే నారాయణ్ అలహాబాద్ కోర్టుకొచ్చారు. ప్రధాని రావడంతో భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. కోర్టు హాల్ అంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. జడ్జి గారు వస్తున్నారనగానే ఇందిర సహా అంతా లేచి నిలబడ్డారు. జడ్జి తీర్పును పేజీల కొద్దీ చదువుతూ ఉన్నారు. ఇక చివరి పారాగ్రాఫ్కు వచ్చేసరికి ఇందిర సహా ఆమె లాయర్లకు కూడా ముచ్చెమటలు పడుతున్నాయి. ఎందుకంటే తీర్పు ఏదో తేడాగా ఉందని గ్రహించేశారు. అందులో చివరి పారాగ్రాఫ్ ఎలా ఉంది? ఎన్నికల నియమావళి 127 సబ్సెక్షన్ ప్రకారం ఇందిరాగాంధీ అవినీతికి పాల్పడ్డారు. ఆమె గెలిచేందుకు అడ్డదారులు తొక్కారని ఆధారాలున్నాయి. కాబట్టి ఆమె ఎన్నిక చెల్లదు. అంతేకాదు, వచ్చే 6 ఏళ్లు అంటే తీర్పు నాటి నుంచి ఆమె ఎన్నికల్లో పోటీ చేయరాదు. ఆమె ఎన్నిక చెల్లదని ప్రకటించారు జస్టిస్ సిన్హా. దీంతో ఇందిరాగాంధీ షాకు గురయ్యారు. ఎందుకంటే ఇలాంటి తీర్పును కలలో కూడా ఊహించలేదామె. ఆధారాలు లేవని కొట్టేస్తారని సంతోషంగా వచ్చారామె. కానీ సిన్హా తీర్పు ప్రపంచాన్ని షేక్ చేసేసింది. దేశంలోని కాంగ్రెస్ నేతలు ఉలిక్కిపడ్డారు. ఇక ఇందిర లాయర్లు హుటాహుటిన జడ్జి సిన్హా రూమ్కి పరిగెత్తారు. తాము సుప్రీంకోర్టుకెళ్తాం, అప్పటి వరకు తీర్పుపై స్టే ఇవ్వాలని బ్రతిమలాడారు. తాను ఏకపక్షంగా స్టే ఇవ్వలేను, ప్రొసీజర్ ప్రకారం రండి, ప్రత్యర్థి లాయర్లతో కూడా చర్చించాలన్నారు జస్టిస్ సిన్హా. దీంతో ఇందిర లాయర్లు ప్రత్యర్థి ఆర్జే నారాయణ లాయర్ల కోసం పరుగులు పెట్టారు. వారేమో కోర్టు ప్రాంగణంలో లేరు. ఇక ఆ రోజుల్లో ఫోన్లు కూడా లేవు. దీంతో వాహనాల్లో తిరిగి ఆ లాయర్లను తీసుకొచ్చేందుకు ప్రయత్నించారు. ఈలోపే కోర్టు సమయం అంతా అయిపోతుంది. లాయర్లు వెళ్లిపోయారని చెప్పడంతో కోర్టు సమయం ముగిసిపోయిందని జస్టిస్ సిన్హా కూడా వెళ్లిపోయారు. ఆ రోజు ఇది ఒక చరిత్ర. ఇందిర దిగిపోవాలని ప్రతిపక్షాలు విమర్శల దాడి మొదలుపెట్టాయి. తాను చేసిన పోరాటం గెలిచిందని నారాయణ్ సంతోషం వ్యక్తం చేశారు. 4 ఏళ్లు సాగినా 5 ఏళ్లలోపు తీర్పు రాకుంటే న్యాయం నిలబడదని సిన్హా భావించారు. అయితేనే న్యాయం వైపు తీర్పునిచ్చారాయన. ఇక సుప్రీం మెట్లెక్కారు ఇందిర. అక్కడ ఆమెకు కొంత ఊరట లభించినా ఎంపీగా జీతం తీసుకోకూడదు, పార్లమెంటరీ విధులు నిర్వర్తించకూడదని తీర్పొచ్చింది. దీంతో వచ్చే ఎన్నికల్లో తన ఓటమి తప్పదని గ్రహించి అసాధారణమైన నిర్ణయం తీసుకుంది. ఎంతలా అంటే ప్రజాస్వామ్యాన్నే కూనీ చేసేలా జూన్ 25న దేశం మొత్తం ఎమర్జెన్సీ విధించారు. ప్రతిపక్ష పార్టీల నేతలను జైల్లో వేశారు. పౌరుల ప్రాథమిక హక్కులను కాలరాశారు. మీడియాను సెన్సార్ చేశారు. ఆ ఒక్క తీర్పు ఇందిరను ఎమర్జెన్సీ తీసుకునేంత పురిగొలిపింది. న్యాయం, ధర్మం అంటే అలా ఉండాలి. ఎందుకంటే ఆధారాలు కనిపిస్తుంటే తీర్పు మరోలా ఇవ్వడానికి ఆయన అవినీతి పరుడు ఏమాత్రం కాదు, నిజాయితీ గల మనిషి. అందుకే భారత న్యాయ వ్యవస్థను ప్రపంచమే మెచ్చుకుంది.
అయితే ఈ ఎమర్జెన్సీ తర్వాత దేశ రాజకీయాలే మారిపోయాయి. ఇందిరాగాంధీకి ప్రతి స్టేట్లోనూ వ్యతిరేకత పెరిగింది. మరి ఎమర్జెన్సీ తర్వాత ఏం జరిగిందనేది మరో వీడియో ద్వారా చూద్దాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.